యాంత్రిక యుగంలో ప్రత్యేకించి మొబైల్ రంగంలో సెల్ ఫోన్ పట్టుకుని చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్న వేళ ఆ బాలుడు తన మేధాశక్తిని ప్రదర్శిస్తున్నాడు పట్టుమని పద్దేళ్లు లేని ఆ బాలుడు రూబీ క్యూబ్ మార్చడంలో తన సత్తా చాటుతున్నాడు ఒక్కసారి ఈ క్యూబ్ తయారు చేయాలంటే ఎంతో సమయం పట్టే పరిస్థితుల్లో కేవలం నిమిషాలలోపు ఆ రూబీ క్యూబ్ పూర్తి చేస్తున్నాడు అందులోనూ కొందరి నేతల ఫోటోలను కనిపించేలా సరికొత్త మేధాశక్తిని ఉపయోగిస్తున్నాడు ఈ బాలుడు ఇంతకీ ఎవరా బాలుడు ఆ మేధావితనమేమిటి ఓ లుక్కెద్దాం ఇప్పుడు కనిపిస్తున్న ఈ బాలుడి పేరే నోమేష్ నెల్లూరు బీవీ నగర్ ఎయిమ్స్ స్కూల్లో ఏడో తరగతి చదువుతున్నాడు అందరు పిల్లలు సెల్ఫోన్ మాయలో పడి కొట్టుకుపోతుండగా తల్లిదండ్రుల ప్రోత్సాహం ఇంటి వాతావరణ పరిస్థితుల్లో ఈ బాలుడు రూబీక్యూబ్లపై దృష్టి సాధించాడు తన పట్టుదల ఏకాగ్రతను గమనించిన తల్లిదండ్రులు మరింతగా ప్రోత్సహించారు దీంతో ఈ బాలుడు రూబీ క్యూబ్లలో తన టాలెంట్ చూపిస్తున్నాడు ఇటీవల తన చదువుతున్న స్కూల్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో తొమ్మిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లకు తొమ్మిది రూబీ క్యూబ్లను పూర్తి చేయగా తాజాగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందిన టీచర్ల అసోసియేషన్కు సంబంధించిన ఓ కార్యక్రమంలో కేవలం ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లకు తొమ్మిది క్యూబ్లను పూర్తిచేసి తనపై ఉన్న రికార్డును తానే అధిగమించి తన బాలమేధావి సత్తాని చాటాడు పట్టుమని పదేళ్లు నిండని ఈ బాలుడు రూబీ క్యూబ్లు పూర్తి చేయడం చూసిన ఉపాధ్యాయులు ఆశ్చర్యానికి గురయ్యారు బాలుడిని అభినందనలతో ముంచెత్తారు ఇందులోనూ నెల్లూరు గ్రామీణ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్రెడ్డి ఫోటో వచ్చేలా రూబీ క్యూబ్ తయారు చేయడం అందరినీ ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది ఈ బాల మేధావికి సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో ఎలాంటి రికార్డులు సృష్టిస్తాడో వేచి చూడాలి మరి సెకండ్స్ సో టోటల్ నైన్ రుబి క్యూబ్స్ తను అరేంజ్ చేశాడు లాస్ట్ లో ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాడు సో ఈ సర్ప్రైజ్ కోసం सोई सर्प्रईज कोसम रिक्वेस्ट अवर डिप्यूटीओ सर प्लीज़ कमेंट सर प्लीज संशोधी सर सो पेपर ओपन यू की दर्प्रेज़ ओपन सो यू की दि अवर डे डाशिंग रूरल एम एल ఫోటో రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫోటో నెల్లూరు రూరల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదో తేదీ టీచర్స్ డేని పురస్కరించుకొని ముందస్తు వేడుకలు చేశాం దాదాపు నెల్లూరు రూరల్ నుంచి నూట యాభై స్కూల్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి ఇందులో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి అయితే ఇందులో ఎయిమ్స్ స్కూల్ నుండి నోమేష్ సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు అబ్బాయి బ్రెయిన్ అద్భుతమైన బ్రెయిన్ క్యూబ్ అంటే కలర్స్ కలర్స్గా ఉంటుంది దాన్ని సెట్ చేయడం అనేది నాకైతే ఒక రోజు పట్టుద్ది అది పూర్తి చేస్తానో లేదో తెలియదు కానీ అబ్బాయి అద్భుతమైన మెమరీ ప్రాక్టీస్ వల్ల గతంలో తొమ్మిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో చేస్తే తొమ్మిది క్యూబ్స్ని ఈరోజు వేదిక మీద ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలోపు అవన్నీ సెట్ చేయడం జరిగింది ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్స్లో తొమ్మిది రూబీ క్యూబ్స్ని సెట్ చేసేసి అవన్నీ కూడా ఒక కలర్కి తీసుకొచ్చారు అంతటితో ఆగక అవన్నీ సెట్ చేసిన తర్వాత దాని బ్యాక్ వైపు చూస్తే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటం రెడ్డి శ్రీధ శ్రీధర్ రెడ్డి గారి ఫోటో మొత్తం కరెక్ట్గా సెట్ అయింది ఒక అద్భుతమైన గేమ్ నాకు తెలిసి తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా గొప్పవాళ్ళు ఎందుకంటే ఆ ఆ బాబుని టైం వేస్ట్ మామూలుగా ఈ రోజుల్లో పిల్లలు టైం వేస్ట్ సెల్ ఫోన్తో వేస్ట్ చేస్తున్నారు సెల్ ఫోన్తో వాళ్ళ మైండ్ని పాడు చేసుకుంటూ కళ్ళు దెబ్బతుంటాయి ఇలాంటి అద్భుతమైన ఒక గేమ్ని మైండ్ గేమ్ని ప్రాక్టీస్ చేయిస్తే ఆ బాబు భారతదేశంలో ఒక గొప్ప పౌరుడిగా తయారవుతాడు ఈ దేశానికి ఉపయోగపడతాడు పడతాడు గో ఒక గొప్ప శాస్త్రవేత్తగా కూడా తయారవుతాడు ముఖ్యంగా ఈ సందర్భంలో తల్లిదండ్రులకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ బాబుని ఒక డిఫరెంట్గా ఒక డిఫరెంట్గా బ్రెయిన్ని షార్ప్ చేస్తున్నారు కాబట్టి ఆ తల్లిదండ్రులు ఆ బాబు మంచి భవిష్యత్తు ఉండాలని రాబోయే కాలంలో అబ్బాయి ఇంకా ఉన్నత శిఖరానికి వెళ్ళాలని ఈ దేశానికి గొప్ప పౌరుడిగా తయారవ్వాలని గొప్ప శాస్త్రవేత్తగా తయారవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం మా స్కూల్ నుంచి అంటే ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బీవీ నగర్ నుంచి నోమేష్ సెవెంత్ క్లాస్ విద్యార్థి విద్యార్థిని మేము ఒక క్యూబ్ యాక్టివిటీ చేయించడం జరిగింది అయితే ఈ క్యూబ్ యాక్టివిటీ మనకి ఆ అబ్బాయి చేయడం ఆగస్టు పదిహేనో తేదీ నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు ఎలాగంటే ఈ క్యూబ్ రకరకాల రంగులు ఉంటాయి ఇవన్నీ ఒకే సైడు ఒకే రంగు తీసుకురావడం సహజంగా మనకందరికీ చాలా కష్టమైన విషయం నేనైతే చాలా టైం తీసుకున్నాను వాటిని ఒకే రంగులోకి తీసుకురావడానికి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా నాకు తొమ్మిది క్యూబ్స్ తీసుకుని వచ్చి తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో దీన్ని మొత్తం తొమ్మిది క్యూబ్స్ని ఒకే రంగులోకి తీసుకురావడం చేశాడు రోజు నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను ఆ తర్వాత ఈరోజు అదే కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఈ టీచర్స్ డే సందర్భంగా నిర్వహించమని ఆ అబ్బాయిని ప్రోత్సహించడం జరిగింది ఆ అబ్బాయి ఈరోజు ఈ తొమ్మిది క్యూబ్స్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ లోపే పూర్తి చేయడం ఇంకొక ఆశ్చర్యానికి లోన్ అయ్యాను నేను ఎందుకంటే ఈ క్యూబ్ని మనం ఒక్క సైడ్ నుంచి కరెక్ట్గా పెట్టాలంటే కనీసం గంట పడుతుంది ఒక్కటి చేయడానికి కానీ తొమ్మిది క్యూబ్స్ కేవలం ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లో కంప్లీట్ చేశాడు అంటే అబ్బాయి మెమరీ చాలా హైగా ఉంది కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఎలాంటి క్యూబ్స్ వీటితో ఆడుతున్నాడని సహజంగా వాళ్ళని ప్రోత్సహించరు అయితే ఈ నోమేష్ వాళ్ళ తల్లిదండ్రులు వాడిని ప్రోత్సహించి ఈ కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమం పర్ఫెక్ట్గా చేయడానికి ఆయన వంతు ప్రయత్నం ఆయన ఆయన సహకారం అందిస్తున్నారు అలాగే ఈ బాబు రోజు రోజుకి చాలా ఫాస్ట్గా ఇది ఈ క్యూబ్ యాక్టివిటీ చేయడం మాకు చాలా అద్భుతంగా ఉంది సో ఈ అబ్బాయి ఫ్యూచర్లో ఈ మెమరీ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ అబ్బాయి ఫ్యూచర్లో చాలా మంచి పొజిషన్కి పోతాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందులో ఈ అబ్బాయి మా స్కూల్లో చదవడం మాకు గర్వంగా అనిపిస్తుంది థ్యాంక్ యూ